Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదిహేడవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ వత్సరంలో ఈ అందిన ఆహారంలో తిరుగా మనము ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ అందిన ఆహారంలో జనవరి నెల నుండి ఈ సంవత్సరము పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సందేశాలను ఆత్మదేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అనేక గొప్ప సంగతులను ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది ఈ యొక్క ఆత్మీయ సందేశాలు విని సంతృప్తి పడి ప్రభువులో బలపడుతూ సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. నాతో ఫోన్ కాల్స్లో వారి యొక్క అనుభవాలను పంచుకుంటూ ఉన్నారు. వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. అలాగే మెసేజ్ల ద్వారాను మీరు ఇచ్చే ఈ ప్రార్థనా ప్రోత్సాహం ద్వారాను ఇదిగో ఈ విధంగా ఈ కృప ఆయన కృపలో కొనసాగిపోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన ఈ సందేశాత్మక ఈ ప్రసంగ పీఠికలను మీకు తెలియజేయడానికి దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, ఈ యొక్క దినాలను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియులరా, నా జీవితంలో అనేక రకాలైన ఒడిదుడుకులు, కష్టాలు, ఇలాంటి శోధనలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పుడు ప్రభువారు కేవలం ఆయన ఉచిత కృప వలన ఆయన నన్ను బలపరిచి ఆయన కృపలో ఇదిగో నన్ను ఆయన ఉచిత కృపలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. నిజంగా నాకు తీరని లోటు నా జీవితంలో జరిగింది. చాలా గొప్ప ప్రార్థనా గోపురమైన మా కుటుంబ యజమానురాలు నా భార్య పోయిన నెల ఆగస్టు నాలుగో తేదీ క్రీస్తునందు నిద్రించడం అది చాలా మా కుటుంబానికి తీరని లోటు, నా జీవితానికి తీరని లోటు. ఈ యొక్క సేవలో నేను ముందు కొనసాగుతున్నానంటే ఆమె యొక్క ప్రార్థన శక్తి.
ఆమె గొప్ప ప్రార్థనాపరురాలు, నాకు సేవలో గొప్ప సపోర్టివ్, దేవుని పట్ల గొప్ప ఆసక్తి కలిగిన గుణవంతురాలైన ఒక నా భార్య ప్రభునందు నిద్రించినప్పుడు నేను ఎలాగూ ఇంకా ఈ లోకంలో దేవుని సేవలో కొనసాగగలను, ఎలాగూ జీవించగలననే ఒక నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు ఆత్మదేవుడు మరలా నన్ను దర్శించి, నన్ను బలపరిచి, నన్ను నిలవబెట్టి ఆయన కృపలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. ప్రియులారా, ఈ విధంగా ప్రభు కృపలో కొనసాగుతున్నానంటే అది కేవలం మీరు చేసే ప్రార్థన, మీరు నాకు చేసే ప్రార్థన సపోర్ట్ మాత్రమే. నిజంగా మీరు మీ యొక్క ఆప్యాయత, మీ ప్రేమ, నేను మరి ఎక్కువగా మిమ్మల్ని కోరుకునేది ఏంటనగా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అంతకంటే ఈ లోకంలో ఏది ముఖ్యమైనది కాదు. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహినిలో ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఫరో యొక్క రథ రథముల యొక్క అశ్వములు ఎందుకు వాటితో పోల్చాడంటే, నిన్న దినం చెప్పుకున్నాం, అవి సిద్ధపాటు కలిగి ఉంటాయి. ప్రతి ఏ సమయమైనా సరే, సమయమనక అసమయమనక తన యజమానుడు చెప్తే అవి డెఫినెట్గా పని ఆ పనిని నిర్వర్తిస్తాయి. రెండవది, మంచి యుద్ధ నైపుణ్యము కలిగిన అశ్వములు. ఆ అశ్వముల ప్రత్యేకత ఏంటంటే యుద్ధభూమిలో బహు నైపుణ్యతగా అవి యుద్ధం చేయడానికి ఉపక్రమిస్తాయి. పిల్లరా, ఎందుకు ప్రియురాలిని ఫరో యొక్క రథాశ్వములతో పోల్చాడంటే, మొట్టమొదటిది అవి సంసిద్ధత, ఎనీ టైం ఎనీవేర్, అంటే ఏ టైంలో ఎక్కడైనా. అంటే దా దా ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, సువార్తకు టైం కావాలండి, చర్చిలో ఒక టైం కావాలండి. నిజమే, చర్చిలో టైమే కావాలి, నేను కాదనడం లేదు. ప్రతిదానికి క్రమశిక్షణ కావాలి. కానీ మరీ దేవునికి ఇచ్చే టైం టైం చాలా షార్ట్గా ఉండకూడదు. అట్లీస్ట్ మూడు గంటలు నాలుగు గంటలు దేవుని ఆలయంలో దేవుని ఆరాధన చేయాలి కదా.
ఆయనలో గడపాలి కదా. టైము బౌండెడ్ ప్రేయర్ కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా ఆయన నడిపించగలడో ఆయనకు అప్పగించుకుంటే అది ఆరాధన. అయితే ప్రియులారా, ఇక్కడ ఫరో యొక్క రథాశ్వములు, ఈ ఆ యొక్క గుర్రములు బహు నైపుణ్యత కలిగినవి. ఎక్కడ? యుద్ధ భూమిలో. ప్రియురాలు, సంఘము, నీవు నేను, మన మన గురించే మాట్లాడుతున్నాడు. మనము నైపుణ్యం కలిగి ఉండాల. ఎక్కడ? యుద్ధ భూమి. ఏది యుద్ధ భూమి? ఈ లోకంలో విశ్వాస జీవితములో పోరాటం, పోరాటం. అపోస్తలుడైన పౌలు గారు అంటారు కదా, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని. హల్లెలూయా. ఇదిగో జీవ కిరీటమున మంచి పోరాటం. అసలు విశ్వాస జీవితమే ఒక పోరాటం. ఇది యుద్ధ భూమిది. ఈ యుద్ధ భూమిలో శత్రువును జయించాలంటే బలం సరిపోదు, మన్ మంచి శక్తి సరిపోదు, నైపుణ్యత, టెక్నిక్స్. ఆ యుద్ధ భూమిలో యుద్ధంలో చేసే కొన్ని టెక్నిక్ టెక్నిక్స్ అవసరం, నైపుణ్యత అవసరం. పిల్లరా, ఐగుప్తు అశ్వములు గొప్ప నైపుణ్యత కలిగినవి యుద్ధభూమిలో. అందుకే ఆ అశ్వముల రేటు కూడా చాలా ఎక్కువ ఉంటాయి, గుర్రాల రేటు. నిన్న యూట్యూబ్లో గుర్రాన్ని చూశాను నేను, అది ఒకే కలర్ ఉంటుందండి. అది నిజంగా చాలా, దానిపైన ఒక్క వెంట్రుక కూడా ఉండదు. అవి చాలా కొద్ది గుర్రాలే ప్రపంచవ్యాప్తంగా ఉంటాయట. అదేదో ఒక దేశంలో మాత్రమే ఉంటాయట అవి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల గుర్రాలు మాత్రమే ఉన్నాయన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆ గుర్రము యొక్క ఖరీదు అని చెప్పారు. ఏమిటంటే ఆ గుర్రానికి ఉన్న ప్రత్యేకత అది.
అవును ప్రియులారా, ఆ రథాశ్వములు యుద్ధభూమిలో నైపుణ్యత కలిగి శత్రువును జయించడానికి తన యొక్క యజమానుడికి సహాయం చేస్తాయి. విశ్వాసమైన నీవు నేను ఈ విశ్వాస పోరాట జీవితంలో శత్రుభూమిలో మనం గెలవాలి, నైపుణ్యత కలిగి ఉండాలి, నైపుణ్యత కలిగి జీవించాలి. ఈ నైపుణ్యత అంతా రావాలి అంటే మంచి పోరాటం పోరాడి తిని అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. కారణం ఏంటనగా పోరాట పటిమ, పోరాటం పోరాడాలంటే శక్తి కావాలి. అది ఎక్కడ? ఆత్మీయ యుద్ధభూమి, ఆత్మీయ భూమి. ఆత్మీయతలో శక్తి కావాలి, శారీరక శక్తి అవసరం లేదు. నేను చెప్పాను పౌలు గారి గురించి చాలాసార్లు. ఆయన పెద్ద పొడగరి కాదు, పెద్ద ఎత్తరి కాదు, పెద్ద ఆజానుబాహుడు కాదు. ఆయన పొట్టివాడు, దొడ్డి కాళ్ళవాడు. శారీరకంగా చూసుకుంటే పౌలు గారు చాలా బలహీనుడు, కానీ ఆత్మీయంగా ఆయనంత బలవంతుడు మరి ఎవరు లేరు. ఈ ఆత్మీయ పోరాటంలో విజయం సాధించిన మహావీరుడు, గొప్ప వీరుడు, విశ్వాస వీరుడు అపోస్తుడైన పౌలు గారు. కారణం ఏంటనగా ఆయన ప్రార్థనాపరుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా ఈ ఆత్మీయ పోరాటంలో విజయం సాధించాలంటే నైపుణ్యత కలిగి, ప్రార్థన అనే నైపుణ్యత కలిగి మనము జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇంతవరకు ఆయన కృపలో ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి నడిపించాడు. రేపటి దినం మరలా ఈ ఆత్మీయ పాఠాలను మనము నేర్చుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. Praise the Lord. ఆ దేవదేవుని కృప నిత్యము నిరంతరం మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.